Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం తోకచుక్క సిరీస్లో తొమ్మిదో ఎపిసోడ్ చెప్పుకుందాం. చతుర్నేత్రుడు చెప్పుకుపోతున్న కథ వింటున్న సమరసేనుడికి చాలా అబ్బురపాటు కలిగింది. చండీదేవి తన దేవాలయాన్ని మట్టితో రాతితో కాకుండా వెండి బంగారాలతో నిర్మించవలసిందని ఆజ్ఞాపించడం చాలా వింతగా తోచింది. దేవాలయాలను వెండి బంగారాలతో నిర్మించడం మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదు కదా. చతుర్నేత్ర, చండీదేవి అటువంటి దుస్సాధ్యమైన పని తన భక్తుణ్ణి సాధించమనడం నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అన్నాడు సమరసేనుడు. చతుర్నేత్రుడు తల ఊపుతూ బిగ్గరగా నవ్వాడు. సమరసేన, నీకు శక్తి ఉపాసన అంటే ఏంటో తెలీదు. ఇహలోక సుఖాలను, తోటి మానవుల మీద అధికారాన్ని కాంక్షించేవారే ఇలాంటి శక్తి ఉపాసకులవుతారు. దేవి వారిని కరు కరుణించి ఆ శక్తులు ప్రసాదించే ముందు వాళ్ళ ధైర్య సాహసాలనే కాకుండా తన మీది భక్తి బలాన్ని కూడా పరీక్షిస్తుంది. మా రాజైన శాక్తేయుణ్ణి కూడా చండీదేవి ఇలాంటి కఠిన పరీక్షకు గురిచేసింది. అయితే అంత వెండి బంగారాలను సాధించగలిగాడా అని అడిగాడు సమరసేనుడు. అందుకు చతుర్నేత్రుడు, అదే నేను చెప్పబోతున్న కథ. ఆ ధనరాశులతో నిండి ఉన్న నావ, దాన్ని కాపలా కాస్తున్న నాగకన్య వృత్తాంతమంతా ఇందులోనే ఇమిడి ఉంది. నేను ఆ ఏకాక్షి మాంత్రికుడు కూడా ఇంత బద్ధశత్రువులం కావడానికి కారణాలు కూడా వివరిస్తాను. ఇంతకు మూలం ఆ శమంద్వీపంలోనే చండీదేవి కోరిన కోరిక, దానికి శాక్తేయుడు తల ఊపడమూను. సరే, శాక్తేయుడు దేవీ కోరికను నెరవేర్చాలని నిశ్చయించుకున్నాడు. ఒక విధంగా చూస్తే అది కోరిక అనేదానికంటే దేవి ఆజ్ఞగానే భావించాలి. శాక్తేయుడు అంత వెండి బంగారం సంపాదించాలంటే మీ మాదిరిగానే పరరాజ్యాల మీదకు దాడి చేయడం కంటే మరో మార్గం లేదు కదా. ఇలా శాక్తేయుడు సైనికుల కోసం దేశం నలుమూలలా గాలించసాగాడు. మంచి దేహబలం, ధైర్య సాహసాలు గల యువకుల్ని ఏరి సైన్యంలో చేర్చుకోవడం ప్రారంభించాడు. ఒక్కొక్క గ్రామానికి వెళ్ళడం, అక్కడ ఉన్న యువకులందరినీ పోగు చేసి మల్లయుద్ధం, కత్తి, కర్రసాముల్లో పోటీలు పెట్టేవాడు. ఇలాంటి పోటీల్లో నెగ్గిన కొద్ది మందిని మాత్రమే సైనికులుగా స్వీకరించేవాడు. శాక్తేయుడు ఈ విధంగా సైనికుల్ని సమాయత్తపరిచే నాటికి నేను ఇరవై ఏళ్ల ప్రాయం గల యువకుణ్ణి. ఈ ఏకాక్షి కూడా నా వయసు వాడే కాకుండా నేను ఉండే పల్లెలోనే ఉండేవాడు.
పోతే ఇక్కడ ఏకాక్షికి నాకు ఉన్న బాల్య విరోధం సంగతి కూడా ఖచ్చితంగా చెప్పాల్సిందే. బాల్యంలో కలిగిన ఆ శత్రుభావమే అనేక దుశ్చర్యలకు దారితీసి చివరకు ఈ ద్వీపం మానవవాస యోగ్యం కాకుండా చేసింది. ఆనాటికి ఏకాక్షి నిజంగా ఏకాక్షి కాదు. ఈ ద్వీపం చేరిన తరువాతే నా బంటు ఉలూకుడి వల్ల ఆ ఏకాక్షితనం ప్రాప్తించింది. ఏకాక్షి నేను ఒకే పల్లెవాసులం అని చెప్పాం కదా. ఆ పల్లెలో మా ఇద్దరి ఇళ్ళు ఇరుగు పొరుగునే ఉండేవి. అందుచేత మాలో మొదటి నుంచి స్నేహభావం కంటే శత్రుభావమే ఎక్కువగా ఉండేది. కానీ అది ఇంత తీవ్ర దశకు రావడానికి చాలా కాలం పట్టింది. నేను ఏకాక్షి కూడా మా ఆరవ ఏటి నుంచే పశువుల కాపరులుగా జీవితాన్ని ప్రారంభించాం. మా పల్లె పెద్ద అయిన పతంగుడి మేకలను అడవిలో మేపుకురావడం మా పని. అప్పటికి మేం చాలా చిన్నవాళ్లం కావడం వల్ల అడవిలో వేటాడడానికి మాకు అర్హత లేదు. వయసు వచ్చిన వాళ్ళు, దృఢకాయులు మాత్రమే వేటకు వెళ్ళేవారు. ఒకనాడు నేను, ఏకాక్షి, మరికొందరు కుర్రవాళ్ళు మేకలను అడవికి తోలుకుపోయాం. ఆ ప్రాంతమంతా చాలా దట్టమైన చెట్లతో కిక్కిరిసిపోయి ఉంటుంది. పైగా అది పెద్ద పులులకు, సింహాలకే కాక ప్రతి క్రూర మృగానికి ఉనికి. అయినా పశువులను మేపేందుకు అంతకంటే మంచి ప్రదేశం మా పల్లె ప్రాంతాల్లో లేదు. మేకలను దూరంగా వదిలి కాపరులమందరం ఒక చెట్టు కింద కూర్చున్నాం. ఉన్నట్టుండి ఒక అందమైన లేడిపిల్ల నాకు సంబంధించిన మేకల వద్దకు వచ్చి అరవసాగింది. బహుశా అది తల్లి నుంచి వేరుపడి ఇలా వచ్చి ఉంటుంది. ఆ లేడి పిల్లను చూడగానే నాకు దాన్ని పట్టుకొని మచ్చిక చేసుకోవాలనిపించింది. లేచి ఒక్క గెంతులో అక్కడికి వెళ్ళాను. ఈ లోపల ఏకాక్షి కూడా ఆ లేడి పిల్లను చూశాడు. ముందు నేను చూశాను, ఆ లేడి పిల్ల నాదే అంటూ నా వెనకనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. నేను మాత్రం ముందు వెళ్ళి ఆ పిల్లను పట్టుకున్నాను. నా దగ్గర ఉన్న తాడును దాని మెడకు తగిలించి లాక్కురావడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంతలో ఏకాక్షి నన్ను సమీపించాడు. లేడిపిల్ల నాది అంటూ నా మీద కలియబడ్డాడు. నేను పట్టరాని రోషం వచ్చి అక్కడ ఉన్న పెద్ద రాతిని ఎత్తి అతని తల మీద కొట్టాను. అరుస్తూ ఏకాక్షి కింద పడిపోయాడు. ఈ లోపల లేడిపిల్ల మెడకు ఉన్న తాడుతో పారిపోసాగింది. నేను వెంటపడ్డాను. చెట్లల్లో తుప్పల్లో పరిగెత్తి పరిగెత్తి ఆఖరికి ఎలా అయితేనే దాన్ని పట్టుకున్నాను. అప్పటికే నేను బాగా అలసిపోయి ఉన్నాను. లేడిపిల్ల నా నుంచి పారిపోయేందుకు గుంజుకోసాగింది. నేను పట్టు వదలకుండా ఉండేందుకు పెనుగులాడుతున్నాను. సరిగ్గా అదే సమయంలో నా గుండెలు అవిసేలా సింహగర్జన వినపడింది. అది కూడా చాలా సమీపం నుంచే. నేను ఒక్క గెంతులో ఆ లేడి పిన్న పిల్లను దగ్గరలో ఉన్న ఒక చెట్టుకు కట్టేసి చెట్టు కొమ్మల్లోకి ఎగబాకాను.
అక్కడ కాస్త స్థిమితం చిక్కిన తర్వాత గాని నేను చేసిన పొరపాటు నాకు అర్థం కాలేదు. చెట్టుకు కట్టివేయబడిన లేడిపిల్ల మెడతాడు గుంజుకుంటూ అరవసాగింది. ఒకవేళ సింహం దూరంగా పోతూ ఉన్నా ఆ అరుపు విని తప్పక ఆ ప్రదేశానికి వస్తుందని నాకు భయం కలిగింది. ఒకటి రెండు నిమిషాల్లో సింహం అక్కడికి రానే వచ్చింది. చెట్టు కొమ్మల్లో కూర్చున్న నాకు ప్రాణభయం లేదు. కానీ కింద ఉన్న లేడిపిల్ల మీదకి సింహం లంఘించింది. ప్రాణభయంతో అరుస్తున్న లేడిపిల్లను చూసి నేను ఊరుకోలేకపోయాను. చెట్టున ఎండి ఉన్న ఒక కొమ్మ తీసి సింహం మీదకి విసిరాను. అది పెద్ద పొరపాటే. సరిగ్గా అప్పుడే సింహం తలెత్తి నన్ను చూసింది. సింహం ముందు లేడిపిల్లను చంపింది. తాను తిల తినగలిగినంత తిన్నది. అలా తింటూనే మధ్య మధ్యలో తల ఎత్తి నా వంక చూడసాగింది. చివరికి చెట్టు మీద ఉన్న నన్ను పట్టుకోవాలని పైకి ఎగిరింది. నేను దానికి అందకుండా మరికాస్త పైకి పోయాను. అయినా సింహం తన ప్రయత్నాన్ని మానలేదు. సూర్యాస్తమయం అయ్యే వరకు అది చెట్టు కిందనే కాపలా వేసి కూర్చుంది. ఆ రాత్రి నాకు కునుకు పట్టలేదు. తెల్లవారి కూడా నేను చెట్టు మీద నుంచి దిగడానికి జంకు పుట్టింది. సింహం చెట్టు కింద లేకపోయినా ఆ ప్రాంతాల్లోనే తిరుగుతూ ఉంటుందని నాకు తెలుసు. అప్పుడప్పుడు దాని గర్జన కూడా వినపడుతూ ఉన్నది. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి నా కర్ణపుటాలు బద్దలయ్యేలా తప్పెటల మోత వినపడింది. అది మా పల్లెవాసులు నా కోసం వెతికేందుకు బయలుదేరారన్న దానికి సూచన. నా తోటి పశువుల కాపరులు నేను అడవిలో నుంచి తిరిగి రాలేదని పల్లెలో తెలియపరిచి ఉంటారు. తప్పెట్ల మోత క్రమంగా సమీపించసాగింది. ఇక చెట్టు దిగి వాళ్ళకి ఎదురు వెళ్దాం అనుకున్నాను. కానీ నాకు గుండె ధైర్యం లేకపోయింది. నిన్నటి సింహం ఇంకా అదే ప్రాంతాన కాపలా వేసి ఉంటుందన్న అనుమానం నన్ను వదల్లేదు. బరిసెలు ఈటెలు ధరించిన ఒక నలభై యాభై మంది మా పల్లెవాసులు అడవి మారుమోగేలా అరుచుకుంటూ వస్తున్నారు. కొంతమంది తప్పెట్లు వాయిస్తున్నారు. అందరూ సరిగ్గా నేను ఉన్న చోటుకు ఒక యాభై గజాల దూరంలోకి వచ్చారు. సింహాన్ని గురించి నేను అనుమానించింది నిజమే అయింది. పొదలమాటున దాగి ఉన్న సింహం హఠాత్తుగా వాళ్ళ మీదకి లంఘించింది. ఇటువంటిది సంభవమే అని తగు జాగ్రత్తతో వస్తున్నారు మా పల్లెవాసులు. సింహం మీదకి దూకినప్పటికీ వాళ్ళు పారిపోలేదు. దృఢకాయుడైన ఒక యువకుడు సింహం పంజా దెబ్బను తన చేతితో ఉన్న పొడవాటి కొయ్యడాలుతో కాచుకున్నాడు. అదే సమయంలో మరొక యువకుడు వెనక నుంచి దాని తోకను ఒడిసి పట్టుకున్నాడు. సింహం గర్జిస్తూ వెనక్కు తిరగబోయింది. ఇంతలో మొదటి యువకుడు తన చేతిలో ఉన్న బరిసెతో దాని మెడ మీద బలంగా పొడిచాడు. దెబ్బతిన్న సింహం అరుస్తూ మళ్లీ ముందుకు దూకబోయేసరికి తోక పట్టుకుని ఉన్న యువకుడు తన దగ్గరున్న కత్తితో వెనక నుంచి దాని వెన్ను మీద పొడిచాడు.
సింహం బాగా గాయపడిపోయింది. ఆ యువకులిద్దరూ చేరి దాన్ని తమ చేతనున్న ఆయుధాలతో ఎడాపెడా పొడిచారు. చెట్టు కొమ్మల్లో ఉండి ఇదంతా పరికిస్తున్న నాకు పట్టరాని సంతోషం కలిగింది. గబగబా చెట్టు దిగుతూ పెద్దగా కేక పెట్టాను. ఆ క్షణంలో జరిగిన వింత కళ్ళారా చూసిన నేనే నమ్మలేకపోయానంటే ఈ లోకంలో ఎవ్వరూ నమ్మరు. నేను అలా కేక పెట్టేసరికి అందరి దృష్టి నాపైన లగ్నమయ్యింది. మరుక్షణంలోనే తప్పెట వాయిస్తూ ముందు ఉన్న ఏకాక్షి దెయ్యం దెయ్యం అంటూ పరిగెత్తసాగాడు. కన్ను మూసి తెరిచేంతలో అంతంతమంది జనం దెయ్యం దెయ్యం అంటూ పరుగులంకించుకున్నారు. ఇది చాలా చిత్రంగా ఉంది. మిమ్మల్ని చూసి అంతమంది పెద్దవాళ్ళు కూడా దెయ్యం అని ఎందుకు పరిగెత్తడం సంభవించింది అని అడిగాడు సమరసేనుడు. అందుకు చతుర్నేత్రుడు నొసలు చిట్లించి తల పంకిస్తూ ఇలా అన్నాడు. ఇదంతా ఏకాక్షి చేసిన మోసం. అంత చిన్న వయసులోనే అతడు ఎంత కల్మష బుద్ధి కలవాడో ఈ ఒక్క సంఘటన తెలియజెబుతుంది. మా పల్లెలోని చిన్నలు పెద్దలు అందర్నీ నేను దెయ్యాన్నని నమ్మించగలిగాడు. తర్వాత ఏకంగా పది సంవత్సరాల వరకు నేను దెయ్యంగానే అడవుల్లో తిరుగుతూ బతకాల్సి వచ్చింది అన్నాడు చతుర్నేత్రుడు. ఇంతటితో ఈ పార్ట్ ఎండ్ అయిపోయింది. దీని ముందు ఎపిసోడ్లు కూడా మీరు వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా వినేసేయండి. అప్పుడు మీకు మొత్తం స్టోరీ ఏంటనేది ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.